ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ పామిడి మండల కేంద్రంలోని సర్కిల్ నందు దళిత సోదరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం బాణసంచా పేలుస్తూ కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా దళిత సోదరులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాల నుండి మందకృష్ణ మాదిగ ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేశారు. ఆ పోరాటాల ఫలితమే నేడు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపిందని పేర్కొన్నారు. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతో ముఖ్య పాత్ర పోషించారని దళిత సోదరులు కొనియాడారు. సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు మల్లికార్జున, ఎంసీ సుంకన్న, లక్ష్మీనారాయణ, కుమారస్వామి, సూర్యనారాయణ, జనసేన పార్టీ ఎం అనిల్, వెంకటేష్, శివయ్య, నల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
మేధావర్గము గ్రహించి గిరిధర్ మాదిగా, ఆర్జే ప్రకాష్ మాదిగా వాళ్ళ నేతృత్వంలో సుప్రీంకోర్టులో రెండు వేల ఎనిమిదిలో పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ వల్ల ఆల్ మాదిగలు మన రాష్ట్రాల్లో కాకుండా వివిధ రాష్ట్రాల్లో ఉండే మాదిగలందరికీ, ఉపకులాలందరికీ న్యాయం జరిగే విధంగా మాకు న్యాయం చేయాలని ఈ పిటిషన్లో పొందుపరిచి ఈ వర్గీకరణ అంశంని సుప్రీంకోర్టుకి తీసుకొని పోయి ఈ సుప్రీంకోర్టులో రెండు వేల ఎనిమిది నుంచి సుప్రీంకోర్టు ముగ్గురు బెంచ్లు, ముగ్గురు జడ్జీలతో కలిసిన తీర్మానము వేస్తే ఈ తీర్మానంలో కానీ కొన్ని లొసుకులు ఉంటాయి. ఇది ఏడు మంది ధర్మాసనానికి ఒప్పించి ఏడు మంది ధర్మాసనం తీర్పు చెప్తే ఎవరు ఎక్కడ వేయకుండదని మేధావర్గాలు, జడ్జిలు అంతా మాట్లాడుకొని ఏడు మంది ధర్మాసనానికి ఒప్పచెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనకి విద్య, విద్య, ఉద్యోగ అన్ని రంగాల్లో కూడా మనకి రిజర్వేషన్ ఏబిసిడి ద్వారానే అమలు చేయాలని మేము మీ అందరికీ మనవి చేసుకుంటూ.
తొంభై నాలుగు సంవత్సరం నుంచి అనేక రకాల సహాయ సహకారాలు అందించి మన యొక్క జాతి ప్రయోజనాల కోసం వారి వంతు కృషి కూడా ఉందని తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మనకు రెండు వేల ఎనిమిదిలో వేసిన సుప్రీంకోర్టులో వాదన ఈ రోజుకి ఏడు ఏడు ప్రధాన న్యాయమూర్తుల యొక్క ధర్మాసనం మనకి ఇది యొక్క సరైన డిమాండ్ అని తెలియజేస్తూ ఈరోజు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో భాగంగా మనమందరూ విజయోత్సవ సంబరాలు జరుపుకునే విధంగా మనమందరము సంతోషంగా జరుపుకోవాలని.
ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి ఈ రోజు తీర్పు వచ్చిందని చెప్పి మా సోదరులు కూడా చెప్పడం జరిగింది. మరి గతంలో కూడా ఈ మధ్యకాలంలో కూడా మన ప్రధాని మోడీ గారు కూడా గత హైదరాబాద్లో తెలంగాణ ఎన్నికల్లో కూడా వచ్చేసి ఆ రోజు కూడా మన ఎంఆర్ ఎంఆర్పిసి నాయకులైన మందకృష్ణ మాదిగ గారు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. బెంచ్ జడ్జిమెంట్ ఇవ్వడం ద్వారా ఈ రోజు అందరూ కూడా ఈ సంతోషకర విషయము. ఈ విషయంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా అంబేద్కర్ విగ్రహాల వద్ద విజయం.
నీకు ఏడ పెడుతుంది?
మాదిగ దాని అనుబంధ కులాలైనటువంటి యాభై తొమ్మిది ఉప కులాలు ఈరోజు మేలు జరుగుతుంది అంటే భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ఉద్యమాల గడ్డ.
ప్రసాద్.
ఈ ఉద్యమాల గడ్డ నుంచి అనంతపూర్ జిల్లా కూడా ఒక ఉద్యమ పురిటిగడ్డ అని చెప్పి చెప్పుకోవచ్చు. అనంతపూర్కు ఉన్నటువంటి ఒక ఉద్యమం చరిత్ర ఉంది కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ అనేది ఫస్ట్ అక్షరం కాబట్టి ఆ అనే అక్షరం. అందుకే అనంతపూర్ అంటే ఉద్యమాల గడ్డ. ఎంతో మంది విప్లవకారులు, విప్లవ వీరులు, అదేవిధంగా మా జాంబవంతుడి పుత్రులైనటువంటి మందకృష్ణ మాదిగ అన్నగారు కూడా ఇదే ఆంధ్రప్రదేశ్లో జన్మించాడు. అందుకే ఈ అనంతపూర్ జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో మన మాదిగల సత్తా ఏంటో తెలిసి ఈ భారతదేశం అంతా కూడా వ్యాపించి వ్యాప్తి చెంది ఈరోజు ముప్పై ఏళ్ల చరిత్రను బద్దలు కొట్టినటువంటి మంద మందకృష్ణ గారి చరిత్ర ఈరోజు మాదిగలందరూ కూడా యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు ఏబిసిడి వర్గీకరణ జరిగింది అంటే ఇది అందరి కృషి, ఇది అందరూ రాజకీయ నాయకులు కూడా సహాయ సహకారం కూడా ఉందని చెప్పేసి మరొకసారి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగుని ఒక సుచ సుచ చరిత్రగా నిర్మించాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఈరోజు మాదిగ జాతి బిడ్డలకు పెద్ద పండగగా చెప్పవచ్చు. ఎందుకంటే మాదిగ జాతి రిజర్వేషన్ ఏదైతే ఎస్సీ వర్గీకరణ సమస్య మీద దాదాపుగా ఇరవై సంవత్సరాలు ముప్పై ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మరి మాదిగలు అన్ని విధాలుగా అణిచివేతకు గురవుతూ ఉన్నారు. మరి దీనిని దృష్టిలో పెట్టుకుని మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒంగోలులో మరి మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ స్థాపించి మాదిగల యొక్క హక్కుల కోసం పోరాటం చేయడం జరిగింది.